T S double నైన్కి స్వాగతం. వికారాబాద్ జిల్లా వికారాబాద్ బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే డాక్టర్ మెతుకు ఆనంద్ మరియు బీఆర్ఎస్ నాయకులు వికారాబాద్ గాంధీ పార్కులోని మహాత్మా గాంధీ విగ్రహానికి వినతి పత్రం అందజేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి నేటికి నాలుగు వందల ఇరవై రోజులు పూర్తి. కాంగ్రెస్ నాలుగు వందల ఇరవై హామీలపై గాంధీ వర్ధంతి సాక్షిగా నిరసన. వికారాబాద్లో గాంధీ విగ్రహానికి నివాళులర్పించిన బీఆర్ఎస్ శ్రేణులు. గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటేసి తప్పు చేశామని ప్రజలు బాధపడుతున్నారు. నాలుగు వందల ఇరవై హామీలను వెంటనే నెరవేర్చాలని పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. మహాత్మా కాంగ్రెస్ పార్టీకి ప్రభుత్వానికి మంచి ఆలోచన ప్రసాదించాలని, నాలుగు వందల ఇరవై హామీలను వెంటనే నెరవేర్చే విధంగా కాంగ్రెస్ నాయకులకు బుద్ధి ప్రసాదించాలని వికారాబాద్ నియోజకవర్గ భారత రాష్ట్ర సమితి నాయకులు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు ప్రభాకర్ రెడ్డి, మాజీ కౌన్సిలర్లు గోపాల్, సురేష్, హనుమంత్ రెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు నాతో పాటు పాలు పంచుకుంటున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా ఈ యొక్క మహాత్మా గాంధీ గారికి నివాళులు అర్పించడం జరిగింది. నివాళులు అర్పించడంతో పాటు వాళ్లకు ఒక మెమరాండం అనేటువంటిది మహాత్మా గాంధీ గారి విగ్రహానికి ఇవ్వడం అనేటువంటిది జరిగింది. ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి కూడా నాలుగు వందల ఇరవై రోజులైంది. నాలుగు వందల ఇరవై రోజులు అయినప్పటికీ వాళ్ళు ఎలక్షన్స్కు ముందు రెండు వేల ఇరవై మూడు ఏదైతే అసెంబ్లీ ఎలక్షన్స్కు ముందు ఏదైతే హామీలు ఇచ్చారో వాళ్ళు ఇచ్చిన హామీలు కూడా నాలుగు వందల ఇరవై ఉన్నాయి. మరి ఆ నాలుగు వందల ఇరవై హామీలు నాలుగు వందల ఇరవై రోజులైనా కానీ వాళ్ళు ఆ యొక్క హామీల అమలు అనేటువంటిది చేయడం లేదు. కాబట్టి మరి మహాత్మా గాంధీ విగ్రహానికి ఈరోజు ఆ యొక్క మెమరాండం ఇచ్చి నిరసన అనేటువంటిది తెలియజేయడం జరిగింది. మరి మహాత్మా గాంధీ అన్నారు, గ్రామ స్వరాజ్యం కావాలి, ఈ దేశం లోపల గ్రామాలు అభివృద్ధి చెందితేనే దేశం అభివృద్ధి చెందుతుంది అని చెప్పిండ్రు. కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి గ్రామాల పట్ల ఎలాంటి ప్రేమ లేదు, గ్రామాలను అభివృద్ధి చేయాలనేటువంటి కోరిక లేదు. ఎందుకంటే సర్పంచులు అయిపోయి ఇప్పటికీ ఇంచుమించుగా చాలా రోజులు అవుతుంది, సంవత్సరంకి వస్తుంది. కానీ ఎలక్షన్ మీద దృష్టి పెట్టడం అనేటువంటిది లేదు. అక్కడ సర్పంచ్ ఉంటేనే ఆ గ్రామాల లోపల అభివృద్ధి అనేటువంటిది జరుగుతుంది. కానీ ఆ అభివృద్ధిని మార్చి ఎంతసేపు వాళ్ళ
చెప్పడం జరిగింది. అదేవిధంగా మండలానికి ఒక మండలానికి ఒక రెసిడెన్షియల్తో పాటు అదేవిధంగా గురుకుల పాఠశాలను కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏదైతే హాస్టల్ విద్యార్థులు ఉన్నారో ఇంటర్మీడియట్ డిగ్రీ చదువుతున్నటువంటి వాళ్ళ కోసం కూడా మెస్సు అనేటటువంటి ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. ఓవరాల్గా కనుక మనం చూస్తే రేవంత్ రెడ్డి గారి పాలనలో వాళ్ళు ఇచ్చినటువంటి మేనిఫెస్టో లోపల ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు వంద రోజులలో అమలు చేస్తామని చెప్పడం జరిగింది. ఆ తర్వాత వంద రోజుల పాలన అయిపోయిన తర్వాత ఈరోజు మేము ట్వంటీ సిక్స్ జనవరికి అమలు చేస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ట్వంటీ సిక్స్ జనవరి అయిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు మార్చి అని చెప్తా ఉన్నారు. అందుకే రేవంత్ రెడ్డి గారికి మేము ఏం చెప్తా ఉన్నాం బీఆర్ఎస్ పార్టీ తరఫున అంటే, మీరు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో ఆ హామీలు అమలు కాలేవు. కానీ ఈరోజు ట్వంటీ సిక్స్ జనవరి స్వాతంత్ర గణతంత్ర దినోత్సవం రోజు తెలంగాణ ప్రజలందరినీ మోసం చేయడానికి రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఆరు గ్యారంటీలలో ముఖ్యమైన నాలుగు గ్యారంటీలు రైతు భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఏదైతే రుణ ఇవన్నీ చెప్పిండో ఈ నాలుగు అమలు చేస్తున్నామని చెప్పేసి ఆయన లక్షల కోట్ల రూపాయలు ఇట్లా యాడ్స్ ఇచ్చి ఈరోజు పథకాలు అమలు చేస్తున్నామని చెప్పడం జరిగింది. ఇది ఒక్క పేపరే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇరవై ముప్పై పేపర్లకు, టీవీ ఛానళ్లకు, హైదరాబాద్లో ఉన్నటువంటి అన్ని పేపర్లకు కూడా వెయ్యి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు నాలుగు గ్యారంటీలు ట్వంటీ సిక్స్ జనవరి రోజు అమలు చేస్తున్నామని చెప్పిండు. కానీ తీరా చూస్తే ఈరోజు రాష్ట్రంలో పన్నెండు వేల తొమ్మిది వందల తొంభై ఒక్క గ్రామాలు ఉంటే కేవలం ఐదు వందల అరవై ఒక్క గ్రామాల లోపల మండలానికి ఒక ఊరుని తీసుకొని ఈరోజు స్వాతంత్ర దినోత్సవం రోజు ముందేమో ఇరవై ఆరు తారీఖు నాడు రాష్ట్రం మొత్తం అమలు చేస్తా అని చెప్పేసి తీరా చూసి మండలానికి ఒక గ్రామము ఐదు వందల అరవై ఒక గ్రామాల మాత్రమే అమలు చేసి దానికోసం కేవలం ఐదు వందల అరవై ఒక్క గ్రామాల కోసం వెయ్యి కోట్లు ఖర్చు పెట్టి ఇట్లా పత్రికలలో యాడ్లు ఇచ్చి రేవంత్ రెడ్డి గారు ఏదైతే తెలంగాణ ప్రజలకు మోసం చేస్తున్నాడో ఆయన ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా నేలకు ముక్కు రాసి తెలంగాణ గాంధీ వర్ధంతి సందర్భంగా నేలకు ముక్కు రాసి తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి విద్యారంగ విషయంలో కావచ్చు, ఆరు గ్యారెంటీల విషయంలో కావచ్చు, రాబోయే కాలంలో విద్యార్థులందరూ కూడా, తెలంగాణ ప్రజలందరూ కూడా ఈ ప్రభుత్వం ఈ గ్యారంటీని అమలు చేయాలంటే సంవత్సరమైంది, ఇంకా పునాదులు వల్లేవు. ఈ మొత్తం నాలుగు వందల ఇరవై హామీలు ఆరు గ్యారంటీలు అమలు కావాలంటే ఈ ప్రభుత్వము ఐదేళ్ళు కాదు ఇంకా యాభై ఏళ్ళు అధికారం ఉన్నాయి తీరవి. కాబట్టి ప్రజలందరూ రాబోయే కాలంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి బుద్ధి చెప్పడానికి సిద్ధం కావాలని చెప్పి తెలియజేస్తూ బీఆర్ఎస్ పార్టీ అందుకోసం ప్రజల తరఫున పూనుకుంటుందని చెప్పేసి ఈ ప్రభుత్వానికి ఒక హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం.
ఆయనకు నివాళులు అర్పించి రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రావడానికి నాలుగు వందల ఇరవై హామీలు ఏవైతే ఇచ్చిండ్రో అవి అమలు చేయాలని చెప్పి మహాత్మా గాంధీ గారికి మెమోరాండం ఇవ్వాలని రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు జిల్లా పార్టీ నాయకులంతా ఈరోజు వికారాబాద్లోని గాంధీ పార్కులో గాంధీ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రావడానికి ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాల స్థలము, అదేవిధంగా గౌరవ వృత్తి ఇస్తానని కూడా హామీ ఇవ్వడం జరిగింది. కానీ ఎక్కడా దాని ఊసు లేదు, దాన్ని అమలుపరిచే ఉద్దేశం ప్రభుత్వానికి లేదు. అదేవిధంగా రైతు రుణమాఫీ కానీ ఆరు గ్యారంటీలలో సంపూర్ణంగా ఏ ఒక్కటి కూడా అమలు చేసిన పాపాన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పోలేదని ఈరోజు మేము కాదు ప్రజలు కూడా, మీరు గ్రామాలలోకి వెళ్తే ప్రజలే ఈరోజు రానిచ్చే పరిస్థితి లేదు. నిజంగా మీరు మేము అమలు చేస్తున్నామనే మీకు చిత్తశుద్ధి ఉంటే ఈరోజు స్థానిక సంస్థలకు రండి, ఎన్నికలకు రండి, ఎందుకు జంకుతున్నారు? ఈరోజు నిజంగానే మీరు ప్రజలల్లా ఈరోజు హామీలు నెరవేరుస్తున్నామని మీకు చిత్తశుద్ధి కూడా ఉంటే రేపు రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లో ప్రజలు మీకు సరైన బుద్ధి చెప్తారు. కాబట్టి ఇప్పటికైనా మహాత్మా గాంధీ గారు వీళ్లకు ఆయన బోధిస్తాడని, కళలోకి వెళ్ళి రేవంత్ రెడ్డి గారికి ఈ హామీలని నెరవేర్చాలని, ఎందుకంటే వాళ్ళు మేము గాంధీ వారసులం అని చెప్పుకుంటారు కాబట్టి ఇప్పటికైనా ఆయన బాటలో నడవాలని చెప్పి ఇచ్చిన హామీలు నెరవేరాలని నెరవేర్చాలని, లేకపోతే ప్రజలు మీకు తగిన బుద్ధి చెప్తారని హెచ్చరిస్తా ఉన్నాం.